మొన్న శ్రీధర్ బాబు గారు రిలీజ్ చేసిన దాంట్లో 2023 నుంచి 24 చూస్తే సగానికి సగం పడిపోయి 26,948 కోట్లు. ఉపాధి అవకాశాలు సగం పడిపోయినాయి, పెట్టుబడులు సగం పడిపోయినాయి. దానికి కారణం ఇవాళ ఉన్న congress ప్రభుత్వం పేరుకి ప్రచారం చేసుకుంటున్నది కానీ వాస్తవాలను దాపెడుతున్నది. మనం చూసినాం, దావోస్కి వెళ్ళినప్పుడు revanth reddy గారు చాలా ప్రచారం చేసుకున్నారు. గోధి ఇండియా అనే సంస్థ వచ్చి ఇక్కడ వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నది అని ప్రచారం చేస్తే అప్పుడే యాన్యువల్ స్టేట్మెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. గోధి అనే సంస్థ దానికి కేవలం 20 లక్షల రూపాయల annual profit and loss statement చూపెట్టి మరి మేము చెప్పినాం చాలా క్లియర్గా, కేవలం 27 లక్షల రూపాయల ప్రాఫిట్ అండ్ లాస్ యాన్యువల్ వ్యాపారం చేస్తున్న ఒక సంస్థ ఇన్ని వేల కోట్లు ఎట్లా పెడుతుంది revanth reddy గారు అని అంటే దాని గురించి గప్చుప్. ఆ తర్వాత మూసి 1,50,000 కోట్లు అంటారు, 50,000 కోట్లు అంటారు, ఇష్టం వచ్చినట్టు దాని సంఖ్య చెప్తున్నారు. ఆ మూసి విషయం మీద కూడా revanth reddy గారు ఇక్కడనే సెక్రటేరియట్లో మెయిన్ హార్ట్ అనే ఒక సంస్థతోని సమావేశం పెట్టిండ్రు, వాళ్లకు మూసి ప్రాజెక్టుని కట్టిపెట్టడానికి. ఆ సంస్థ పాకిస్తాన్ నుంచి అక్కడున్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీసు, అక్కడున్న ఫెడరల్ ఏజెన్సీసు వాళ్ళ మీద లుకౌట్ నోటీస్ పెట్టింది. 3,000 కోట్ల అక్కడున్న వాళ్ళ ప్రభుత్వ డబ్బులను తీసుకొని దోచుకొని పరారైపోయినరు, మళ్ళీ తిరిగి వస్తలేరు అని. ఈ రెండిలా ఉంటే నిన్న అన్ని పేపర్లు, ఇవాళ పొద్దున ఉదయం పేపర్లు అన్ని, నిన్న రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన రాగానే పాపం మన రాష్ట్ర మీడియా వాళ్ళందరూ కూడా ప్రధాన పత్రికల్లో 839 కోట్ల పెట్టుబడి వాల్ష్ కర్రా ఒప్పందం, సాక్షి 839 కోట్ల పెట్టుబడి వాల్ష్ కర్రాతో ఒప్పందం, పయనీర్ వాల్ష్ కర్రాతో ఒప్పందం, Hindu Walsh Karra holdings to invest, Deccan Chronicle Walsh Karra to invest, Eenadu 839 కోట్లు, ఫ్రంట్ పేజ్ ఆంధ్రజ్యోతి, telangana స్టార్టప్లో వాల్స్ కర్రా 839 కోట్లు. పాపం టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళైతే ఏకంగా banner item, US firm Walsh Karra holding to invest over 800 crores in Telangana startups.
గింత 800 కోట్ల పెట్టుబడి ఇక్కడికి తీసుకొని వచ్చిర్రు, ఈ వాల్ష్ కర్రా హోల్డింగ్ ఎవరబ్బా అని కొంత ఈ కంపెనీ గురించి సర్వే ప్రయత్నం చేసినాం. ఎందుకంటే మరీ ముఖ్యంగా revanth reddy గారు ప్రచారం గొప్పగా చేస్తారు మహిళల విషయం మీద. బస్సు స్కీమ్ మహిళల కోసం తెచ్చినాం అని ప్రచారం చేస్తారు. అందులో టికెట్ కాంట్రాక్ట్లు, టికెట్ల గొడవలు, ఇవాళ పురుషులు కూడా వాళ్ళు చెప్తున్నారు అన్న మాకు కూడా ఉచిత టికెట్ ఇస్తున్నారు, జీరో టికెట్ ఇస్తున్నారు అనేసి. ఇదే కాకుండా 2500 రూపాయలు రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఇస్తాము అని చెప్పారు. మహిళలు అనగానే revanth reddy గారు ప్రచారం చేస్తారు. ఇందులో కూడా 839 కోట్లు వి హబ్బు మహిళలతో కలిసి రేపు 5 సంవత్సరాలు వాళ్ళ కోసం వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి వాల్ష్ కర్రాతో ఒప్పందమని ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేసింది. మేము కూడా సంతోషం, ఎందుకంటే కేటీఆర్ గారు నిన్ననే ఆల్ the best కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారి బృందానికి. ముఖ్యమంత్రి గారు అమెరికాకి బయలుదేరిర్రు బృందం, ముఖ్యమంత్రి గారి తమ్ముడు కొండలు గారు ఆస్ట్రేలియాకి బయలుదేరిర్రు బృందం. మరి ఏం పెట్టుబడులు తీసుకురావడానికో. ఇంకొక రాజకీయ నాయకుల బృందం ప్యారిస్ ఒలింపిక్స్ కి పోయిర్రు, అందులో క్రీడాకారులు ఎవరు లేరు, మాజీ క్రీడాకారులు లేరు, పోయినరు రాజకీయ నాయకులు. ఇట్లా రకరకాల చోట్లకు బృందాలు పోయినరు. పోయినప్పుడు అరే ఏమన్నా నిజంగానే రాష్ట్రానికి మంచి పెట్టుబడి తీసుకొని రావాలి అని కేటీఆర్ గారు కూడా ఆల్ the best చెప్పారు. అయితే కాగ్నిజెంటు ఎక్స్పాన్షను, ముందున్న పెట్టుబడులు ఇక్కడ ఒకవేళ విస్తీర్ణ పెంచుతున్నారంటే దాన్ని స్వాగతిస్తాం. కానీ కొత్త కంపెనీలు వస్తున్నప్పుడు, కొత్త కంపెనీలు మీరు తెస్తున్నప్పుడు కేవలం ప్రచార ఆర్భాటం కోసమే 839 కోట్లు అని మీరు మళ్ళా ఇంకొక బోగస్ కంపెనీకి ఎంట్రీ ఇస్తే ఎట్లా? ఇది ఈ కంపెనీ వాల్ష్ కర్రా హోల్డింగ్స్, దాని ఇన్కార్పొరేషన్ డేట్ చూస్తే 6 మార్చ్ 2024. ఇదే సంవత్సరంలో కేవలం 4 నెలల ముందు ఆరంభమైన ఈ కంపెనీ వాల్ష్ కర్రా హోల్డింగ్స్, దాంట్లో ఇద్దరే ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు. పోనీ ఎన్ని షేర్స్ ఉన్నాయి అబ్బా, మస్తు పెద్ద కంపెనీ కావచ్చు, ఇద్దరు చాలా షేర్స్ కొన్నారు అని అనుకుంటే చెరొక 50. గ్రెగ్ వాల్ష్ బిల్గేట్స్ రేంజ్లో, ఎందుకంటే ఇక్కడ మనకు 839 కోట్లు పెడుతున్నారు ఈ గ్రెగ్ వాల్ష్ గారు. ఎంత షేర్ ఉందబ్బా ఇంట్లో అనుకుంటే 50 షేర్లు. ఈ ఫనీ కర్రా గారు వారికి ఇంకొక 50 షేర్లు, ఇద్దరే 50 షేర్లు. యాన్యువల్ స్టేట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా అంటే యాన్యువల్ స్టేట్మెంట్స్ ఏమీ లేవు, ఎలాంటి రిపోర్టు లేదు, వాళ్ళ పాత ట్రాక్ రికార్డ్ లేదు.
అందులో ఇంకొక డైరెక్టర్ ఇస్మాయిల్ బిన్ జైనల్, వారి కూడా ఏమీ డీటెయిల్స్ లేవు. అయితే ఈ ఫనీ కర్రా గారి పాత ఇంకొక కంపెనీ గురించి కూడా డీటెయిల్స్ తీస్తే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్, ఏదో మేము సృష్టించింది కూడా కాదు, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కేంద్రంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న విట్స్లీ IT solutions private లిమిటెడ్కి డైరెక్టర్గా పనిచేసారు ఈ ఫనీ కర్రా గారు. ఒక్క యాన్యువల్ స్టేట్మెంట్ కూడా పెట్టకుండా స్ట్రైక్ ఆఫ్ చేసిన కంపెనీ ఇది. స్ట్రైక్ ఆఫ్ అయిన కంపెనీ, ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది, కంపెనీ స్టేటస్ స్ట్రైక్ ఆఫ్. అందంగా వెబ్సైట్లు చేసేసి ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి గారు ప్రచారం చేసుకుంటున్నారా, ఈ ఫనీ కర్రా అనే వ్యక్తి ప్రచారం చేస్తున్నారా, ఎవరు మీరంతా, ఎవరు మీరంతా అని అడుగుతున్నారు అందరూ. ఆల్రెడీ చర్చ సోషల్ మీడియాలో జరుగుతున్నది. ఎవరు ఈ గ్రెగ్ వాల్ష్, గ్రెగ్ రాబర్ట్ వాల్ష్, ఎవరు ఈ ఫనీ కర్రా? ఏడుకెళ్ళి 839 కోట్లు తెచ్చి తెలంగాణ పెట్టుబడి పెడతారు. ఒకటేమో స్ట్రైక్ ఆఫ్ అయిపోయిన సంస్థ ఇది, దాదాపు 14 సంవత్సరాల కంపెనీ స్టేటస్ ఉండేది. ఒక్కటంటే ఒక యాన్యువల్ స్టేట్మెంట్, ఒక రూపాయి యాన్యువల్ స్టేట్మెంట్ కూడా పెట్టలేదు. 4 నెలల ముందు ఇద్దరు కలిసి ఏర్పాటు చేసిన సింగపూర్లో ఇన్కార్పొరేట్ అయిన సంస్థ ఇవాళ పోయి అమెరికాలో ఒప్పందం చేసుకుంటున్నారు. సీస్మిక్ అనే సంస్థ ఇంకొకటి ఉన్నది వీళ్ళది, దాంట్లో కూడా ఎలాంటి డీటెయిల్స్ ఉండవు. ఫ్రాడ్ కంపెనీల కోసం revanth reddy గారు ఇవాళ అమెరికాకు పోయినరా. మొదటి రోజే, ఫస్ట్ డేనే కేవలం ప్రచారం కోసం గిన్నిన్ని పేపర్లల్లా పాపం మా తెలంగాణ మీడియా వాళ్ళందరూ కూడా ఇవాళ గింత స్పేస్ ఇచ్చే, ఫ్రంట్ పేజు, సెకండ్ పేజు అందరు రాసిర్రు. రాత్రికి రాత్రి అరే ముఖ్యమంత్రి గారు ఏదో పెద్ద అనౌన్స్మెంట్ చేసిర్రు, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, ఇగో నిన్ని పేపర్లల్లా బ్యానర్ ఐటమ్ 839 కోట్లు అని. కానీ కంపెనీ చూస్తే బోగస్ ఫ్రాడ్ కంపెనీ. దావోస్కి పోయి ఫ్రాడ్ కంపెనీ గోధి ఇండియాతోని ఒప్పందం, మూసీని ఒక ఫ్రాడ్ కంపెనీ మెయిన్ హార్డ్ అనేటోళ్ళతో కూర్చొని వాళ్ళతో ఒప్పందాలు. ఇవాళ అమెరికాకు పోయి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల ధనంతో ఇవాళ ఇన్ని బృందాలు, అనుముల కొండలు గారు ఆస్ట్రేలియాకు ఒక బృందం, ఇటు అనుముల revanth reddy గారు అమెరికాకు ఒక బృందం, ఇంత వెళ్ళినప్పుడు మీరు తెలంగాణ ప్రజాధనంతోని అక్కడ పర్యటిస్తున్నప్పుడు తీసుకొని వచ్చే ప్రతి కంపెనీని ఖచ్చితంగా తెలంగాణ సమాజం గమనిస్తుంది.
revanth reddy గారు ఎందుకు పోయినరు? ఎందుకంటే కేటీఆర్ గారితో పోటీ కాబట్టి. కేటీఆర్ గారి కంటే మెరుగ్గా చేస్తున్నాను, కొత్త కొత్త కంపెనీలను తీసుకొని వస్తున్నాను అనే ఒక ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి revanth reddy గారు వెళ్ళారు. కానీ వెళ్ళినప్పుడు ఒరిజినల్ కంపెనీలను తీసుకొని రండి, ఫ్రాడ్ కంపెనీలను ఎందుకు తీసుకొని వస్తున్నారు? తెలంగాణ ప్రజలను, తెలంగాణ మహిళలను ఎందుకో మోసం చేస్తున్నారు మీరు? 2500 రూపాయలు ప్రతి మహిళకు రావు, ఇప్పటి వరకు రాలేదు. బస్సుల పేరు మీద పంచాయతీ. ఇప్పుడు ఇది దీని మీద సమాధానం కూడా చెప్పారు. అసెంబ్లీలో మొన్న కౌశిక్ రెడ్డి గారు సోమ్ డిస్టిలరీస్ గురించి అడిగారు. శ్రీధర్ బాబు గారేమో మేము కొత్త కంపెనీలకు ఏది అనుమతులు ఇవ్వలేదు అధ్యక్ష. జూపల్లి కృష్ణారావు గారు మధ్యరాత్రి లేచి అధ్యక్ష మేము అనుమతి ఇచ్చినామని. మళ్ళా తర్వాత కేటీఆర్ గారు సివిల్ సప్లైస్ విషయం మీద ఎంక్వైరీ చేయండి అంటే ఎంక్వైరీ అవసరం లేదు అధ్యక్ష అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. స్కాముల మీద స్కాములు, బోగస్ కంపెనీలు. తెలంగాణ ప్రజలు revanth reddy గారు మీ పర్యటనను చూస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి అమెరికాలో కంపెనీలు తీసుకురావడానికి, పెట్టుబడులు తీసుకురావడానికి అక్కడికి వెళ్ళేదాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు. కానీ మీ పర్యటనలో ఎట్లాంటి కంపెనీలు వస్తున్నాయి, తెలంగాణకి ఏం పేరు తీసుకొని వస్తున్నారు మీరు అనేది కూడా చూస్తూ ఉంటారు. ఇట్లాంటి బోగస్ కంపెనీలతోని Walsh Karra, Gregory Robert Walsh, Phani Kumar Karra, ఏదో అమెరికాలో ఒక అపార్ట్మెంట్లో వాళ్ళు క్రియేట్ చేసుకున్న కంపెనీ, వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకున్న కంపెనీ, అది కూడా సింగపూర్. ఈ సింగపూర్ సంబంధం ఏముందో revanth reddy గారితోని, ఆ కంపెనీతోని మీకు ఎట్లా పరిచయం అయిందో, ఎట్లా ఏర్పాటైందో, ఎవరు ఈ సమావేశం ఏర్పాటు చేసిర్రో, నిన్న అది కూర్చొని మీరు సమావేశం పెట్టుకోవడం, దాని మీద ఆల్రెడీ ఒప్పందం కూడా సంతకం చేయడం, MOU also has been signed. 839 కోట్లు పెట్టుబడి 5 సంవత్సరాలకు. ఏ సంస్థకైతే ఒక యాన్యువల్ స్టేట్మెంట్ ఉండదో, ఏ సంస్థ పుట్టుపూర్వత్రాలు చూస్తే స్ట్రైక్ ఆఫ్ అయిన కంపెనీలో అవి ఇక్కడ 839 కోట్లు మన హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో పెడతారు, మహిళల కోసం పెడతారు అంటే నమ్మశక్యంగా ఉందా revanth reddy గారు? ఈ బోగస్ ప్రచారం బంద్ చేయండి. గోధి ఇండియాలు, మెయిన్ హార్ట్లు, ఈ వాల్ష్ కర్రాలు, ఈ కామెడీ బంద్ చేసి సీరియస్ కంపెనీస్ ఏవైతున్నాయో వాటి కోసం గత ప్రభుత్వం ఏదైతే ప్రయత్నాలు చేసిందో, మేము తీసుకొచ్చిన వాటిని మీరు ఏదైతే ఎక్స్పాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారో అది చేయండి. కానీ కేవలం కేటీఆర్ గారి కంటే నేను మెరుగ్గా చేసిన అని చూపెట్టుకోవడానికి లెక్కల కోసం ఇన్ని వేల కోట్లు తీసుకొని వచ్చినాం, ఇన్ని వందల కోట్లు తీసుకొని వచ్చినామని బోగస్ కంపెనీల, ఫ్రాడ్ కంపెనీలతోని తెలంగాణ రాష్ట్రం ఒప్పందం చేసుకోవడం తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు. ఇది మీ ప్రైవేట్ టూర్ కాదు, ఇది మీ ప్రైవేట్ ట్రిప్ కాదు. మీరు అక్కడికి వెళ్ళింది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరిని కలిసినా, ఎవరితో వ్యాపారం చేసినా వాళ్ళ ట్రాక్ రికార్డ్ కరెక్ట్గా ఉండాలి, వాళ్ళ బిజినెస్ రికార్డ్ కరెక్ట్గా ఉండాలి. ఇట్లా స్ట్రైక్ ఆఫ్ అయిన కంపెనీలతోనూ లేదు దిక్కు దివానా లేకుండా ఎవరిని పడితే వాళ్ళని కలిసేసి తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి ఒప్పందాలు చేసుకొని వస్తే దీన్ని ఎవరు కూడా ఊరుకోరు. ఇప్పటికైనా సమయం ఉన్నది, ఫస్ట్ డేనే అయిపోయింది. ఫస్ట్ డేనే మీరు ఒక బోగస్ కంపెనీతో మొదలు పెట్టారు. రానున్న రోజులైనా కూడా కనీసం ఎవరితో సమావేశాలు చేస్తున్నారు, ఎవరితోని మీటింగ్లు పెడుతున్నారు అది తెలుసుకొని చేయాలని మా మనవి.